అయితే మీరు రీఎంట్రీ కోసం రావడానికి రీజన్ ఏంటంటే రిక్కీ కానీ లేదంటే మీ వైఫ్ వీళ్ళందరూ చెప్పిన చూడాలనుకుంటున్నాం మళ్ళీ నాన్న నువ్వు ఎప్పుడో చేసేసావు హీరో కింద, మళ్ళీ హీరో కింద చూడాలనుకుంటున్నాం అన్న థాట్కి దిగి వచ్చారు కదా. సో ఇప్పుడు యాజ్ ఏ మంగపతిగా మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఇంట్లో వాళ్ళ రియాక్షన్?
వాళ్ళకి చాలా చెప్పాలనుంది నాకు. Don't excite, be normal, మరి నాకేం చెప్పొద్దు, నాకు భయం, ఎక్సైట్ అయితే ఏం జరుగుద్దో. సహజంగా చాలా మిడిల్ క్లాస్ మెంటాలిటీ మనది. దేవుడు మనం అనుకుంటున్న ఒక కిక్ కోసం ఇచ్చాడు ఈరోజు, ఇది శాశ్వతం కాదు. So don't excite.
కరెక్టే సార్. ఎగ్జైట్ అవ్వకపోయినా కూడా ఇప్పుడు మనకు వచ్చినప్పుడు కూడా మాట్లాడుకోకపోతే రానప్పుడు ఉండడానికి వచ్చినప్పుడు దీనికి తేడా ఉంటుంది కదా యాక్చువల్గా.
అదే కదా మంగపతి గారు భయం, నా కొడుక్కి అన్ని భయాలు, నాకు భయం,
మంగపతిని పక్కన పెడదాం సార్, శివాజీ గారి
నేనే నాకే ఏమో ఎందుకు ఎక్సైట్ అవ్వాలి, చాలా ఉంటుంది వాళ్ళకి నాకు చెప్పాలని. మీరు మీరు మాట్లాడుకోండి ఏమైనా, నాకు మాత్రం చెప్పొద్దు మీరు అని నేను చెప్తా.
మీ దగ్గరికి రానివ్వలేదు ఏది కూడా.
ఆహా నేను రానేను, okay normal normal be be normal అని అంటుంటా, వాళ్ళేమో బా అని వెళ్ళిపోతారు.
కనీసం కనీసం హగ్ చేసుకున్నా చెప్పి ఏదో ఉంటుంది కదా వాళ్ళకి చెప్ప చెప్పుకోవాలని. ఎందుకు సార్ వాళ్ళ దాన్ని సప్రెస్ చేసేస్తే ఇప్పుడు హీరో కింద మిమ్మల్ని ఎంత అయితే చూడాలనుకుంటున్నారో ఇప్పుడు మంగపతి క్యారెక్టర్లు అంతకు పదింతలు చూశారు.
మా చిన్నోడు చెప్పాడు రిక్కీ, ఆడు సినిమా చూసి వచ్చిన తర్వాత ఆడు అన్నమాట ఏంటంటే, పాపా పాపా పా బ్లాక్ బస్టర్ నాన్న, నీకేం డౌట్ లేదు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారంటే థియేటర్లో అసలు వేరే లెవెల్, నేను ఎప్పుడు చూడలేదు ఇలాగ అసలు. వాడు ఎక్సైట్ అవుతున్నాడు, ఓ ఓ అన్న, వాడు వాడు తగ్గడు, ఓ అంట, అది అది నీ ఇష్టం కానీ నాకు అనవసరం, నేను చెప్పాలని చెప్తానంటాడు.
Yes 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 yes.
అది.